హలో ఫ్రెండ్స్, అమెరికాలో గౌతమ్ అదానీపై కేసు, మణిపూర్ అల్లర్లపై ప్రధాని మోదీ వైఖరిని నిరసిస్తూ టీపీసీసీ ఇవాళ చలో రాజ్ భవన్ కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టితో సహా కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఉదయం పదకొండు గంటలు నెక్లెస్ రోడ్డులో ఇందిరాగాంధీ విగ్రహం మంచి నుంచి ర్యాలీగా వెళ్లనున్నారు. మణిపూర్లో అల్లర్లు జరిగినప్పటి నుంచి ప్రధాని అక్కడ పర్యటించలేదని కాంగ్రెస్ విమర్శిస్తుంది. హైదరాబాద్ నెక్లెస్ రోడ్ నుంచి రాజ్భవన్ వరకు జరిగే ర్యాలీలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఏఐసిసి నేతలు పాల్గొన్నారు. మణిపూర్ అల్లర్లపై కేంద్ర ప్రభుత్వం స్పందించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అదానీ వ్యవహారం, మణిపూర్ అంశాలపై కేంద్రం స్పందించాలంటూ C M Revanth Reddy, P C C chief Mahesh Kumar ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు రాజ్భవన్కు ర్యాలీగా బయలుదేరారు. అనంతరం సీఎం సీఎం రేవంత్ రాజ్భవన్ ఎదుట రోడ్డుపై బైఠాయించారు. మోదీ అదానీ ఏక్ హై అంటూ నినాదాలు చేశారు. మోదీ అదానీ భాయ్ భాయ్ అంటూ నినాదాలు. దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
నిరసన తెలపడము, రాస్తా రోకో చేయడము, ధర్నా చేయడము, లేకపోతే చట్టసభల్ని స్తంభింపజేయడము చేస్తాం. ఈరోజు భారతదేశ అత్యున్నత లోక్సభ, రాజ్యసభలో గత కొన్ని రోజులుగా మన ప్రభుత్వం స్పష్టంగా ఒక పక్కన మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో, రెండో పక్కన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, అయినా ప్రధానమంత్రి దిగొస్తలేడు.
ధర్నాలు చేయడం జరిగింది. నిరసన
ప్రధానమంత్రి గారు ఎవరేమనుకున్నా సరే, ఈ దేశం ఎక్కడ పోయినా సరే, ఈ దేశాన్ని అదాని మొత్తం దోసుకున్నా సరే, అదానికి వ్యతిరేకంగా జేపీసీ వెయ్యను అని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి గారు నిర్ణయించారు. కాబట్టి విధి లేని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు శాసనసభ సమావేశాల నుంచి సరాసరి ఈ ధర్నాలో, ఈ పాదయాత్రలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చిన గోతికాడి నక్కలాగా బీఆర్ఎస్ వాళ్ళు కాసుకొని ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, అయా ముఖ్యమంత్రి నువ్వు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, ప్రజాధనాన్ని కాపాడడం మా బాధ్యత.
ధర్నా చేస్తామని.
ముఖ్యమంత్రి గారు ఏ హోదాలో ఉన్నా ప్రజాధనాన్ని కాపాడవలసి